చేయలే ఫ్రీనే ఇస్తాడు.
అటువంటి ప్రజాప్రతినిధులు గౌరవ కావాల్సిందిగా కోరుతున్నాను. వారు మాత్రమే డయాస్ మీద ఉండ.
పనిచేయాలని ప్రజలు కోరుకొని పెట్టుకున్న ఆశలు మమ్మల్ని కూడా కంటికి రెప్పలా కాపాడుకోవాలని, పునరుద్ధరించాలని ఒక.
నాగరాజు గారు మన వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని, పార్టీలకు అతీతంగా పనిచేయాలని, మా డివిజన్లో అన్ని డివిజన్లను అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఆ రాష్ట్రంలో చాలా ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తోటి చాలామంది విద్యార్థులు కానీ, ఉద్యోగులు కానీ, తర్వాత యువత కానీ, మహిళలు కానీ అనేక రకాల ఆశల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఏవైతే లక్ష్యాల కోసం సాధించుకున్నామో అవి పూర్తి స్థాయిలో నెరవేరక.
అందరికీ నా యొక్క హృదయపూర్వక యొక్క నమస్కారాలు. ఒక స్వచ్ఛమైన మనసుతో అంబేద్కర్ భవన్లో ఈరోజు ఈ యొక్క చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే ఒక గొప్ప కాన్సెప్ట్తో, అంటే మంచి ఒక హృదయంతో షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి అనే కాన్సెప్ట్ విచారించి ఆ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీలో అయిందా లేదా అనే విచారించి మాత్రం తప్పనిసరిగా ఆ యొక్క చెక్లను పంపిణీలో ఎలాంటి ఉద్దేశపూర్వకంగా ఆపడం ఉండదని నేను మాట ఇస్తున్నా. తెలంగాణ కలలుగన్న మా పూణ్యులు పెద్దలు కాళోజీరావు నారాయణ గారు కానివ్వండి, అలాగే శంకర్ శ్రీ జయశంకర్ గారు కానీ, ఇంకా చాలామంది త్యాగాలు చేసిన పునాదులపైన ఏర్పడ్డ ఈ తెలంగాణలో నీళ్లు నిధులు నియామకంతో ఏర్పడ్డ ఈ తెలంగాణకు గత తొమ్మిదిన్నర సంవత్సరంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. కఠోరమైన దీక్షతో ముఖ్యమంత్రులు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి గారి పాదయాత్రతో తెలంగాణ ప్రజలలో ఆ విశ్వసనీయత, ఆ క్రెడిబిలిటీ తెచ్చుకొని మీ మార్పుతోని, మీ ఓటుతోని, అంబేద్కర్ ఇచ్చిన ఆయుధంతోని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాధికారానికి రావడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో మీ అందరి ఆశీస్సులతో నాకు ఎమ్మెల్యేగా గెలవడం, కొన్ని గ్రామాలను నేను విజిట్ చేసినప్పుడు వారితో నేను ముఖాముఖి అయినప్పుడు చెప్పారు వాళ్ళు, చాలా అన్న చాలా సంతోషంగా ఉంది, మేము ఎక్కడికైనా కూడా వెళ్తున్నాం, విద్యార్థినులు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా కాలేజీ పోతున్నాం అన్నయ్య, మేము ఇప్పుడు మాకు సెక్యూరిటీ అవసరం లేదు, ఎందుకంటే అందరూ బస్సులో మహిళలే కాబట్టి ఆటోలో వెళ్ళినా లేకుంటే ఇంకెట్లో వెళ్ళినా కూడా యూటీజింగ్ అనేది జరిగేది. ఇప్పుడు మేము చాలా క్షేమంగా పోయి బస్సులో క్షేమంగా వస్తున్నాం, ఎందుకంటే అందరు మహిళలే కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది కలుగుతలేదని మహిళా సోదరిమణులు చెల్లెలు చెప్పడం చాలా ఆనందం అనిపించింది. ఇది ఒక పెద్ద కాన్సెప్ట్. అది మీరు ఖాళీ ఏదో ఉచిత ప్రయాణం అని అనుకోకండి. దాంట్లో చాలా వరకు ఎవరైతే విశ్లేషకులకు మన ఎమ్మెల్సీ గారు ఉండే కదా, మాజీ ఎమ్మెల్సీ గారు, వారి పేరు సిపి
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు చాలా చక్కటి వివరణ ఇచ్చారు దానిపైన. ఇది ఒక చి చిన్నగా అనుకుంటున్నారు మహిళల ఫ్రీ ప్రయాణం, దీనిపైన చాలా ఎన్నో రకాల లాభాలు ఉన్నాయని చెప్పారు. తప్పనిసరిగా ఈ యొక్క విజన్ పెద్ద విజన్తో చేసింది, ముందుకెళ్ళాలని మీ అందరి ఆశీర్వాదం కావాలి, సక్సెస్ కావాలని ఈ యొక్క గవర్నమెంట్, మా కాంగ్రెస్ ప్రభుత్వం సక్సెస్ కావాలి. అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంపడం జరిగింది. ఈ రెండింటిపైన రేవంత్ అన్న గారు మన ముఖ్యమంత్రి గారు తొలి సంతకం చేసిండ్రు. తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలకు ఎవరైతే బీపీఎల్ బిలో the poverty లైన్లో ఉన్న వారికి ఈ యొక్క పథకాలు చేరే విధంగా మిగతా ఆరు పథకాలు నాలుగు రెండు అయిపోయినాయి, ఇంకా మిగతా నాలుగు పథకాలను కూడా వంద రోజులలో పూర్తి చేసామని విశ్వసనీయత ప్రకటించారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి గడపకు చేరే విధంగా నేను ఆరు నిమిషాలు పనిచేస్తానని ఈ యొక్క అంబేద్కర్ భవన్ నుండి చెప్తున్నాను. నేను ప్రతి గడప గడపకు వెళ్ళి వారిని ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో నేను ఆ రోజు అందరికీ చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నా మా సోదరులకు అందరికీ, గ్రామంలో మీరే ఒక కమిటీ వేయాలి, కమిటీ ఒక డెవలప్మెంట్ కమిటీ వేసి ప్రతి న్యాయబద్ధంగా ఎవరికి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కులము మతం ఎవరికి లేదు, కులము మతము పార్టీ కాదు, పార్టీలకు అతీతంగా కులాలు మతాలకు అతీతంగా మీరే సూచించి ఫలానా అమ్మకు ఫలానా అన్నకు ఇల్లు లేదు, ఫలానా అమ్మకు న్యాయబద్ధంగా పెన్షన్ రావాలి, ఫలానా ఏదైతే ప్రభుత్వ ఇస్తున్న రాయితీలు తప్పనిసరిగా వీరికి రావాల్సిన బాధ్యత మీరే నిర్ణయం తీసుకోవాలి తప్ప నా చేతుల మీద చెక్కులు ఇవ్వడం ఆనందం. మీ అందరికీ పేరు పేరున ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.
సిద్ధాపురం సిద్ధంగా ఉండాలని కోరుతున్నాం.
రాకు ఎవరు?
సరే, నాగారం ఇద్దరిద్దరు ఆయన డివిజన్.